హాయ్ హలో అందరికి నమస్తే ఫ్రెండ్స్, నా పేరు బాలు. ఈరోజు kalwakurthy మున్సిపల్లో చాలా మందికి ఏంటంటే kalwakurthy మున్సిపల్లో ఒక తక్కువ బడ్జెట్ తోటి సొంతంగా ఇల్లు ఉండాలని అనుకునే వాళ్ళకి అద్భుతమైనటువంటి డబల్ బెడ్రూమ్, తక్కువ స్క్వేర్ యార్డ్స్లో తక్కువ బడ్జెట్లో అద్భుతమైన డబల్ బెడ్రూమ్ అనేది ఈరోజు మీ ముందరికి తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క ఎగ్జాక్ట్లీ ఈ ప్లేస్ వచ్చేసి మనకు kalwakurthy మున్సిపల్లో విద్యానగర్లో ఉందండి. ఈ యొక్క హౌస్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని బిఎస్ఆర్ యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్లీ ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి మనకి మనకి మహబూబ్నగర్ చౌరస్తాకి అతి దగ్గరలో ఉంటుంది. కేవలం మహబూబ్నగర్ చౌరస్తాకి త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అదేవిధంగా ఇది వచ్చేసి గ్యాస్ గోదాం లైన్ అంటారు అనమాట. మనకు ఇక్కడ నుంచి నియర్ చూసుకుంటే మనకు బెల్ట్ ఫ్యాక్టరీ నియర్లోనే ఉంటుంది. చుట్టుపక్కల మొత్తం న్యూ కన్స్ట్రక్షన్స్ హౌసెస్ అనమాట. ఈ విద్యానగర్లో ఈ ప్లేస్కి నియర్లో అందరూ ఎంప్లాయీస్ న్యూ కన్స్ట్రక్షన్స్ హౌసెస్ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా డెవలప్మెంట్ వచ్చేసి, సో ఎక్సలెంట్ డెవలప్మెంట్ ఏరియా అని చెప్పుకోవచ్చు. ఈ హౌస్ వచ్చేసి మన నూట పదిహేను గజాలలో ఉంటుందండి. ఎక్సలెంట్ డిజైన్ చేయబోతున్నారు. న్యూ కన్స్ట్రక్షన్ విత్ ఇన్ మనకి ఇంకొక వన్ అండ్ హాఫ్ మంత్లోనే మొత్తం కంప్లీట్ అవబోతుంది అనమాట. హౌస్ వచ్చేసి వన్ ఫిఫ్టీన్ స్క్వేర్ యార్డ్స్లో టూ బెడ్రూమ్స్, టూ బెడ్రూమ్స్కి అటాచ్ వాష్రూమ్ కూడా ఎక్సలెంట్ డిజైన్ చేసినారు. సో మరి ఈ హౌస్ని మనం లోపలికి వెళ్ళి పూర్తిగా చూసేద్దాం. సో ఓకే, లోపలికి రండి. సో మనం ప్రజెంట్ వచ్చేసి పార్కింగ్ ఏరియాలో ఉన్నాం. అదేవిధంగా చూసుకుంటే ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. రైట్ సైడ్లో చూసుకుంటే మనకి స్టెప్స్ డిజైన్ చేయడం జరిగింది. సో ఇది అనమాట స్టెప్స్. స్టెప్స్ కింద మనకి కామన్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే మనకి ఇక్కడ నార్త్ సైడ్లో వచ్చేసి ఓపెన్ ప్లేస్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఎక్సలెంట్ డైమెన్షన్ ఆల్రెడీ చెప్పినాను కదా, నూట పదిహేను స్క్వేర్ యార్డ్స్లో ఉంది. ఇది మనం హాల్లోకి ఎంటర్ అయినామండి. ఇది హాల్ అనమాట. ఎక్సలెంట్ డిజైన్ చేయడం జరిగింది. సో అదే విధంగా వచ్చేసి ఇది టీవీ ప్లేస్ అనమాట. మనకి ఇక్కడ ఈ టీవీ ప్లేస్ కు లెఫ్ట్ సైడ్ లో డబల్ బెడ్రూమ్, అదే డబల్ బెడ్రూమ్ లో మనకి మాస్టర్ బెడ్రూమ్ ఉందన్నమాట ఇక్కడ. సో ఇది మాస్టర్ బెడ్రూమ్, దీనికి అటాచ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా మనకి సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉందన్నమాట. సో అది మాస్టర్ బెడ్రూమ్ అండి. అదే విధంగా చూసుకుంటే ఇక్కడ మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్ అవుతుంది అనమాట. ఇది children area. So children bedroom కూడా దీనికి వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. మనకి ఓవరాల్ గా ఈ హౌస్ వన్ అండ్ హాఫ్ మంత్లోనే ఎక్సలెంట్ గా మంచి డిజైన్ తోటి డిజైన్ చేయడం జరుగుతుంది అనమాట, కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ప్లేస్ అనమాట. అదే విధంగా ఇక్కడ టెంపుల్ రూమ్ ఇవ్వడం జరిగింది. సో అదే విధంగా కిచెన్ కిచెన్ రూమ్ అనమాట ఇది వచ్చేసి. సో ఫ్రెండ్స్, అదే విధంగా చూసుకుంటే ఇక్కడ మనకు ఈస్ట్ సైడ్ లో మనకి ఇంకొక డోర్ ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ ఓపెన్ ప్లేస్ కూడా మంచిగా ఉందన్నమాట.
సో ఇది డైనింగ్ ప్లేస్ ఏరియా. ఇది మనకు వచ్చేసి సో విశాలంగా ఎక్సలెంట్, అంటే ఒక చిన్న ఫ్యామిలీ అద్భుతంగా ఉండేటట్టుగా డబుల్ బెడ్రూమ్ సెట్ చేసినారు తక్కువ బడ్జెట్ తోటండి. సో ఓకే, మరి ఇది విద్యానగర్ కిందకు వస్తుంది అనేసి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. సో మనకి చుట్టూ కూడా ఇండ్ల మధ్యలో ఈ హౌస్ అనేది ఉందండి. సో మరి ఇక్కడ ఎన్ని గజాలు డైమెన్షన్ వచ్చేసి నూట పదిహేను గజాలు. డైమెన్షన్ కూడా మనకి ఇరవై ఒకటి నలభై తొమ్మిది dimension, excellent dimension, west facing. ఈ హౌస్ ముందర మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉండడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే రేటు విషయానికి వస్తే యొక్క ఓనర్ వచ్చేసి మనకు నూట పదిహేను గజాల డబుల్ బెడ్రూమ్ ఈ ఇల్లు ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు జరుగుతుంది. అది కూడా మనకు ఫిక్స్డ్ రేట్ ఏం కదండి, మీకు పైన నెంబర్ ఉంటుంది, పైన నెంబర్కి కాల్ చేయండి. మీకు పూర్తి వివరాలు ఈ యొక్క హౌస్ గురించి పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా దగ్గరుండి విజిటింగ్ చేయడం జరుగుతుంది. మీకు ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో రేటు కూడా తగ్గడం జరుగుతుంది. అద్భుతమైన హౌస్ అండి. మీకు ఫినిషింగ్ కూడా ఎక్సలెంట్ డిజైన్ చేస్తామనేసి చెప్పినారు ఈ యొక్క బిల్డర్. సో ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చినైతే మళ్ళీ చెప్తున్నాం, bs adda YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సో thank you అండి.